కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. ఈ ఉదయకాలమే దేవుని స్తుతిస్తూ krupa_vagdhanam వినటానికి వీలు కలగజేసుకుని ప్రభు సన్నిధిలో ఎదురు చూస్తున్న నా ప్రియమైన Little Flock Ministries యూట్యూబ్ల కొరకు ఎదురు చూస్తున్న ప్రియులకు ప్రభు నామములో ప్రత్యేకమైన శుభము కలుగును గాక. బాగున్నారా? దేవుని krupa_vagdhanam ఏంటంటే మీ జీవితంలో కృప వెంబడి కృప, ఊహించలేని కార్యాలు మీ జీవితంలో నెరవేరి మిమ్మలను మీ ఆలోచనలను నా ప్రభు స్థిరపరచును గాక. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20వ వచనంలో యేసు క్రీస్తు ప్రభుల వారి గురించి అపోస్తలుడైన పౌలు ఒక గొప్ప సాక్ష్యాన్ని ప్రచురపరుస్తున్నాడు. ఇది వింతగా విచిత్రంగా కాదు, కానీ విశ్వాసం ఉన్నట్లయితే దేవుని గొప్ప కార్యాలు నేను చూడగలని నమ్మాలి. చదువుదామా? గొర్రెలకు గొప్ప కాపరైన యేసు అను మన ప్రభును నిత్య నిబంధన సంబంధము రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో ప్రకారము చేయుటకు మిమ్మల్ని స్థిరపరచునుగాక. దేవుడు తన పిల్లలను స్థిరపరచాలని, తన పిల్లలు గొప్పవారుగా ఉండాలని ఆశిస్తా ఉన్నాడు. ఆయన ఆశలు తీర్చాలని నువ్వు నమ్ముతున్నావా? ఆయన ఆశ నేను తీర్స్తాను, నా ఆశ కదండి బాబు, ఆయన తీర్చాలనుకున్నావా? అవును, ఆయన ఆలోచనలకు నువ్వు దగ్గరైతే నీ ఆలోచనలు ఎన్నున్నా సఫలం చేయగల సమర్థుడు. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన ప్రధాన యాజకుడు. గొర్రెలకు గొప్ప కాపరి ఎవరు అంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మనకు కుటుంబంలో వేధిస్తున్న, రేపు పిల్లలకి ఏం వంట చేసి పెట్టాలి, ఇబ్బందిగా ఉంది, ఈ నెల జీతాలు రాలేదు, కుటుంబం చాలా ఇబ్బంది అనిపిస్తుంది అని ఇబ్బందిలో ఉన్నావా? ఆయన దృష్టికి అనుకూలతగా ఎవరైతే నడుస్తున్నారో వారి జీవితాల్లో నా ప్రభు సమాధానమును పంపి వాళ్ళని సేద తీర్చి వారి అవసరాలు తీర్చగల సమర్థుడు. ఒక మాట, ఏలియా కిద్రోను వాగు దగ్గర కూర్చొని స్తుతిస్తా ఉన్నాడు ప్రభు మీద ఆనుకొని. ఆ కాపరి పనిచేస్తున్నాడు కాబట్టి ఆ స్తుతిస్తున్న అతనికి కాకుల చేత ఆహారమును పంపించాడు. ఏ ఆహారం? శ్రేష్టమైన ఆహారం, మాంసము రొట్టె పంపించాడు. కారణం, దేవుని సన్నిధిలో గొర్రెలకు గొప్ప కాపరి అయినా మన ప్రధాన యాజకుడు మనకు లోటెత్తి, ఆయనే మన కాపరి కదా, మనల్ని పోషిస్తాడు. తల్లి, ఎందుకు అలా కన్నీరు పెట్టుకుంటున్నావు?
భయపడుతున్నావా? బిడ్డల్ని ఎలా పెంచాలని? నిజమే, నీ ఆలోచన నిజమే, నీ కుటుంబంలో అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నిజాన్ని నిర్భయముగా ప్రభు దగ్గర నువ్వు ప్రార్థన చేస్తే ఈ krupa_vagdhanam వింటూ, ప్రభువా, అడవిలో సింహపిల్ల లేమి కలిగి ఆకలి కొనునను నన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పావు కదా. ఇదిగో కొదువులు తీర్చే దేవుడు అని ఆయన సన్నిధిలో నీవు ఒప్పుకుంటే, స్తోత్రం, ఆయన దృష్టికి అనుకూలతగా నీ జీవితాన్ని నడిస్తే నీకు సమాధానం, ఆశీర్వాదం, ఆహారం. ఏలియాను పోషించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాడు. ఎదవరాలు ద్వారా ఏలియాను పోషించిన దేవుడు దేవదూతలకు పరిచర్యకు అప్పగించాడు. ఈ కడవరి దినాల్లో ఈ krupa_vagdhanam వింటున్న మన జీవితాల్లో నమ్మాలి. కుటుంబాందరూ మన జీవితాలు, కుటుంబాలు అనుకోవాలి. మన జీవితాల్లో ఎవరైతే నమ్ముతున్నారో నమ్మదగిన దేవుడు నీకు కాపరిగా ఉంటాడు, నీ విన్నపాలు ఆలకిస్తాడు, నీ ఆలోచన ఆయన సఫలము చేస్తాడు. మిమ్మల్ని అనాథులుగా విడవక ఆస్తికి కర్తలుగా చేసి తనకు అనుకూలమైన వారి హృదయాలలో ఏమైతే ఉన్నాయో అవన్నీ నెరవేరుస్తాడు. ఫుడ్ వరుస 4 వచ్చును అని ఉంటుంది చూడండి, 4 అని చిన్నంకి అక్కడ ఏముంది, మీలో మనలో జరిగిస్తాడు. అవి జరగాలి అంటే ఒకటి, నా ప్రభు నాకు కాపరిగా ఉన్నాడు, నాకు లేమి కలగదు. ఆయన దృష్టికి నేను ఎప్పుడైతే అనుకూలతగా నడుస్తాను సమస్తమును జరిగిస్తాడు. లేమరకాన్ని దేవుడు తొలగిస్తాడు, ఆశీర్వాదంతో నింపుతాడు. మూడోదిగా నువ్వు చూసినట్లయితే నీ బిడ్డల భవిష్యత్తు కొరకు ఎలాగనుకుంటున్నావా, నీ పిల్లలను బాలుడు నడవలసిన త్రోవలో నడిపిస్తూ ఉండు. నీ పిల్లలు గొప్పవారై ఒక సమూయేలు వలె ఒక ప్రార్థనా వీరుడుగా, ప్రవక్తగా, న్యాయాధిపతిగా, రాజును అభిషేకించేవాడుగా నీ బిడ్డలను చేసుకోగల సామర్థ్యం. అట్టి కృప కలిగిన దేవుని సన్నిధిలో నమస్కరించు, ఆయన దృష్టికి అనుకూలతగా నడువు. ఆయనే నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని పోషించి తలగా చేసి నీ తలంపులు నెరవేర్చే దేవునికి నమస్కరించు. నీ కొరకు ప్రార్థిస్తాను ప్రభువా, నీ బిడ్డ ఆలోచనలన్నీ యేసునామములో నెరవేరును గాక. ఆమేన్.